హలో ఆల్, నేను మీ కృష్ణ. అందరూ ఎలా ఉన్నారు? And welcome back to our channel Fishers King YouTube channel. Friends, మన ఆడియన్స్ అందరూ కూడా fishing video చేయమని అడుగుతున్నారనమాట. మొట్టమొదటిసారిగా మన ఛానల్లో fishing video అయితే వచ్చింది. ఫ్రెండ్స్, ఈ వీడియోని మేము అనుకోకుండా చేయడం అయితే జరిగింది. సో నాయిస్ అండ్ డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఒక్కసారికి అడ్జస్ట్ అయితే అవ్వండి. నెక్స్ట్ టైం పక్కా ప్లానింగ్తో మంచి fishing వీడియోని అయితే చేస్తాను. మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.
బొమ్మారుతా ఉండు.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి ఉప్పాడ కొత్త Fishing Harbour. ఇది ఫిష్ మార్కెట్ దాటి కొంచెం లోపలికి వస్తే ఇక్కడ కొత్తగా హార్బర్ కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్లేస్లో చాలామంది అయితే fishing అయితే వస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మేము వాడిన బైట్స్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ లూర్స్ను వాడాము. అందులో ఒకటి సిలికాన్, రెండేమో ప్లాస్టిక్వి. కానీ మాకు మాత్రం ప్లాస్టిక్ లూర్స్గా చేపలు అయితే పడ్డాయి.
అది అక్కడ చేప తేలుతుందన్న. సరే అండి, చేప తేలింది. ఇప్పుడు పెద్ద చేప ఇక్కడ.
Catch catch catch. ఏంటి ఆ చేప తీసేస్తున్నావా? చూపించలా? ఏదేది ఏదో చూపించు, చేప చూపించు. చేప ఎలా పొడవు పెట్టారు? ముందు చేప ఏది? ముందు చేప అదే అలాగే ఒకసారి.
ఫస్ట్ దీనికి వేసామాట. ఇది ఏంటంటే బయట ఇచ్చి వదిలేసింది, దీని ముళ్ళు వంగిపోయింది కింద. తర్వాత ఇదైతే ఈ హుక్స్ ఏంటంటే షార్ప్గా ఉంటాయి, దానికోసం ఈ హుక్స్ పెట్టాను.
ఏ ఓకే, ఇప్పుడు ఏ చేప వేస్తున్నావు?
ఇది అంటే బయట చేశాను. అందులోనే దీనికి గ్రీన్ కలర్ అన్నమాట. దీనికి కూడా మనం చాలా సార్లు లాగాం.
ఏదో చేప చూపించు. చేప
గతంలో దీనికి చాలా సార్లు లాగాం చేప కలర్.
ఇదా? ఇది ఎలా పెట్టామండి మనీ? ఏ చేప?
ఏ జాత జాత మణి రాయి తప్పించు, రాయి తప్పించు, రాయ లేపు మణి, లేపు, పైకి లేపు, పైకి లేపు, పైకి లేపు, పైకి లేపు, పైకి లేపు, పైకి పై రూల్ చుట్టూ, రూల్ చుట్టూ పైకి లేపు, చేప పైకి చూపించు, వేసి ఎలా చూపించు, రా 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 పైకి చూపించు, అక్కడే ఉండు, అక్కడే ఉండు. దా అలా స్లోగా స్లో స్లోగా స్లోగా స్లోగా. ఆ మాత మాత ఎలా చూపించు. ఎసే ఎసే మైస్ తోలు తీర్చే ఎవరికన్నా. దా రా రా పైకి. అలా ఉండు మైసు, క్యాచ్ ఉంటుంది, క్యాచ్ ఉంటుంది చూడు. రా రా ఇసరుకు రారా, వెళ్దు వెళ్దు. నాకు చూపించు, నాకు చూపించు, నాకు చూపించు. మా వెళ్ళరా రా, ఎదరా రా వీడియోకి. నాకు చూపించరా మైసు, చూపించు మైసు. ఎదరా కొద్దిగా ఎదరా రా, ఎదరా మా వీడియో కోసం, నా కోసం. మైసు చూపించు పైకి, ఇంకా ఇంకా పైకి కొద్దిగా ఎదరా, కొంచెం పైకి. ఆ ఎక్కుమాయి ఎక్కుమాయి, ఒక్క నిమిషం. మా వీడియోకి రా, క్లిప్కి రా మా, కొద్ది రారా క్లిప్కి రా. నేను వస్తాను, నేను వస్తాను. అలా పట్టు పట్టుకో.
బ్యాగ్
పెట్టు పెట్టు పెట్టు, వేసేదా సరిగా పెట్టు. జిప్ పట్టుకుని పట్టుకో దాంతో.
సో ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎంతవరకు చూసారంటే మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయి మామా.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మనిషి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అని. Done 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 done.